మా ఇంట్లో అమ్మ బెడ్ రెస్ట్లో ఉంది. ఇక అందరం డల్లుగా ఉన్నామని చెప్పి మా మామయ్య, చైతన్య, దివ్య అందరూ వచ్చి మాతోటి పండుగ సెలబ్రేట్ చేసుకున్నారు. చాలా హ్యాపీ.
ఈ ముగ్గు మ్యాక్సిమం ఎన్ని ఒక 24 అవర్స్ ఉంటుంది. దానికి ఓ పెద్ద లైఫ్ లాంగ్ గుర్తుంటుంది మనిషి ఇంత మంచి ముగ్గేసిందని.
అది
ఆ క్రియేటివిటీ చూడు. ఆ సన్ మకర సంక్రాంతికి మధ్యలో రెడ్ అటు ఎల్లో, ఎక్కడమ్మా నీకు ఇంత అంటే
అసలు దానికి నిజంగా చూడు అసలు ఎట్లా వేస్తుంది చూడది.
హాయ్ ఏ మనిషమ్మా,
వామో.
లేదు మంచిగా వేస్తుందని చెప్తున్నాం. అది చూసినావా మధ్యలో కలర్ చుట్టూ కలర్ వేసింది.
సూపర్ ఉంది. మా మనిషి వేసింది వాళ్ళంతా.
అన్ని కలర్స్ వేస్తావా?
I love you,
కలిపి కలిపి
I love you. Ego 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 ego, love symbol, love symbol, I love you బంగారం.
ఇటు చూడు.
చాలా బాగా చేసినావు అమ్మా ముగ్గు.
కొత్త పెళ్లి కొడుకుకి సవాలు, ఈ హ్యాండ్ రైటింగ్ ఎవరిది? మీ ఆవిడ హ్యాండ్ రైటింగా కాదా? కరెక్ట్ గెస్ చేస్తే మీరు అన్యోన్య దంపతులు.
కాదు.
కాదు. ఓకే, కరెక్టే కదా? It's Adviti's handwriting. Yes. Then ఇందులో దేనికి ఎవరు కలర్ వేసి ఉంటారు గ్యారంటీ?
అంత మానుషి
ఇవేంటి కట్టపుల్లలా అద్వితి? ఇవి ఏంది కోన్, ఐస్ క్రీమ్ కోన్లు లాగా ఉన్నాయి.
తినైతే
కింద కట్టెలు పెట్టి మంట పెడుతున్నారు, పాలు పొంగుతాయి.
అది మంట, పాలేవి.
ఈ భోగి రోజు ఎవరు పాలు వంగారు, సంక్రాంతి రోజు వంగుతారు.
ఓకే, భోగి రోజు మంట పెట్టి ఇవి ఈ ఫోటో చూడకుండా ఓన్ క్రియేటివిటీగా వేయొచ్చు కదా అద్వితి.
మాకంత సీన్ లేదు.
హలో, కాలు తాడు కట్టేసింది.
ఏ మానుషి,
హోలీ కాదు ఇది, సంక్రాంతి.
ఇంకో నువ్వు వేస్తే బాబాయ్ మీద వేయాలి, ఇంకొకరి మీద వేయొద్దు.
ఎవరున్నారు దానికి బావాలి ఇప్పుడు?
బాబాయ్ బాబాయ్.
బాబాయ్. ఓకే ఓకే.
మానుషి, ఇది హోలీ కాదమ్మా, ఇది సంక్రాంతి.
మన సుభద్ర ఆవిడ పాపం బాగా
అక్కడే అండి.
కొద్ది ఒకటి
ఒకటే ముగ్గురు
కొట్టేస్తా.
అబ్బా,
కలర్స్ తీసుకురా, తీసుకొస్తా.
ఏ కలర్ వేద్దాం మానుషి?
ఇంకో అన్ని కలర్స్, ఇంకా రెడ్ కలర్ కూడా తీసుకొస్తా.
ఓ పిల్ల,
ఇంకో రెడ్ కలర్, అన్ని కలర్స్ తీసుకొస్తున్నా.
ఓ మానుష్ పాప, అరే రాజా,
అక్షయ
అక్క అదని పేరు పెట్టి పిలుస్తా, సాన్ అక్క.
సామక్క అక్షయ ఎల్లో కలర్ తీసుకురా.
అక్క అదే.
5 గంటలకే తెచ్చేయాలి.
ఎల్లో
ఇక లాస్ట్ టైము సాన్వి ఈమె కలిసి ఓ కలర్ఫుల్ ముగ్గులు వేసుకున్నారు.
రెడీ పెట్టాలి, అలారం పెట్టుకొని 5 గంటల 6 గంటలకి వేయాలి. ఏమున్నాయో ప్లైవుడ్ చెక్కలు వేసి పడేస్తాను. ఏముంది,
ఇప్పుడు పొద్దున ఎర్లీ మార్నింగ్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు వేస్తారు.
5-6 గంటలకే లేచి పాతయి. రాజా ప్లైవుడ్ చెక్కలు
ఏంటి?
మౌనిక, ఓ మౌనిక, ప్లైవుడ్ చెక్కలు ఉన్నాయి కదా మీద, అవి ఒక 3, 4, 5, 6 పట్టుకరా కింద భోగి మంటలు వేద్దాం.
ఏంటి? ఏందమ్మా అక్షయ్ ఏమంటుందని పిడితో గొడవ పడుతున్నావా? ఒక చెయ్యి నువ్వు కూడా వెయ్యి.
వాడు చనిపోయిన సంగతి వాళ్ళ అన్న
ఓ అక్షయ్ చెప్తుంది నీకు ఎట్లా వేయాలో అట్లా వెయ్యి.
నేను అట్లా వేస్తాలే, నువ్వేం పడవే.
ఓ పెద్దక్క చెప్పిన మాట వినక్క. కోడి అంటే కోడిని కోసుకొని సంక్రాంతికి తినొచ్చు కదా, అందుకే 6 కోళ్ళు కోద్దామని చెప్పి వేసినట్టున్నారు ఇది కదా.
రేపు రెండు అయితే సరిపోతుంది.
అక్కడ పోసుకొని ఇక్కడ కాల్చుకోండి.
రేపు కదా, ఎల్లుండి
ఒక గిన్నె అన్న వండుకోండి.
డిసైడ్ ఇది కోడియా పికాకా?
నేను మళ్ళీ రావాలని అన్నాడు.
కోడి.
కోడియే కదా, కోడి కోసుకొని తినొచ్చు మంచిగా మనం.
రెండు రోజులు రాలేదని అంటాడు.
ఈ కోడి మొత్తంలో ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది నాకు? ఇది నచ్చింది, రెడ్ గ్రీన్.
నాకు అంటే నడిమి
ఓ మంచి కూర్చొని వేయాలి అతిథి, ఇట్లా
మొత్తం లాంగ్
అయిపోయింది. ఖాళీ
నేర్పియాలా?
మొత్తం క్లియర్ అయిపోయింది.
కాదు, ఇదే ఖాళీగా ఉందని ఏదో టైం పాస్.
రీడింగ్ నాకు రీడింగ్
ఇదేంది, ఆ కోడిని కోసుకొని మంటలో దాన్ని వండుకొని ఈ ప్లేట్లో తినాలా? అక్షయ ఓ అద్వితి వెళ్ళు ఒకసారి తర్వాత తీసు.
మానుషి అయ్యో తీసుకురా పో.
ఊళ్ళలో కూడా ఇట్లా అర్ధరాత్రులే వేసేస్తారు కదా ముగ్గులు,
ఊళ్ళలో ఎర్లీ మార్నింగ్ వేస్తారు
పొద్దున్నే లేసేస్తారా? మాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఏంటంటే ఇక నైట్ టైం వేసేసుకొని పడుకుంటారు, పొద్దున ఇక భోగి మంట అవన్నీ అరేంజ్మెంట్లో ఉంటారు.
5-6 గంటలకు లేచి.
ఇక్కడ రాధాకృష్ణ అని రాస్తుంది కదా, రాధా అంటే మా నానమ్మ, కృష్ణ అంటే రామకృష్ణులో మా తాత, అందుకని రాధాబాయి రామకృష్ణ రెండు కలిపి రాధాకృష్ణ అని పెట్టి. ఏంటి మనిషి ఇది?
హాయ్ భోగి మంటలు నానా అని చెప్పు.
నువ్వు లేట్ లేసినావు అని చెప్పి లేటు భోగి మంటలు అయినాయి. ఎందుకంటే లేట్ పడుకున్నావు మనిషి?
ఈ ముగ్గులు వేసినవి అన్ని ముగ్గులు వేసినాయి అవే కదా.
మనిషికి ఈ ముగ్గు అంటే చాలా ఇష్టం, అంటే అన్ని కలర్లు కలిపి దాన్ని రెయిన్బో కలర్స్ చేసేస్తుంది. ఇందులో ఏమేమి కలర్స్ చేస్తున్నావు మనిషి?
ఇది వేయడానికే రాత్రి లొల్లి పెట్టుకున్నది వాళ్ళందరితోటి, నన్ను వేయనిత్తలేరు, మీరే
పోయింది.
ఇగో
వేస్తారని.
అక్కడ చేస్తుంటే అక్కడ వద్దని ఇక్కడ పంపించారు.
ఇది మనిషి చేసిందే, ఇది మనిషి చేసింది,
ఇవన్నీ కూడా మంచి చేసినాయి.
ఇది తనే వేసింది రెడ్ ఎల్లో. దాని తర్వాత ఎందుకో సైడ్కి ఇది ఖరాబ్ చేసింది కొంచెం.
ఖరాబ్ చేసిందని వదిలేసింది.
అసలు ఇదంతా కూడా కలర్లు అన్ని ఈ
మానుషి క్రియేటివిటీ. మానుషి ఇది నువ్వే వేసావా? ఈ ముగ్గు నువ్వే వేసావా?
క్యారెక్టర్స్ వేస్తారు ఇట్లా
రెడ్డెలో నువ్వే వేసినావు కదా.
గుర్తుందా?
ఉంటుంది కదా, దాన్ని వేస్తారు. ముగ్గు దొరకదు.
ముగ్గు తొక్కుతున్నాడా తాత? అయ్యా
తాకుతున్నా.
ఇక్కడ నిలబడతా.
తాత ముగ్గులకు దించేయద్దు అని చెప్పు, దిగొద్దు.
లాస్ట్ ఇయర్ గుర్తుందా మనిషి భోగి మంట అప్పుడు ఏం చేస్తున్నావు?
ఎక్కడ?
అక్కయ్య అన్నయ్య ఉన్నారు.
ఇక్కడ చేసినాం గేట్ ముందు ఇట్లనే గంప తీసుకొచ్చి గంపలో.
స్టార్టింగ్లో కూడా అక్కడ ఒక ఇయర్ చేసిండ్రు కదా భోగి.
లాస్ట్ ఇయర్ ఇక్కడే ఉన్నది కదా.
అంతకు ముందు ఇయర్ అక్కడ చేసింది.
మరి వేడి చల్లగా ఉంటే వేడిగా ఉండకపోతే ఇంకేంటి?
వేడిగానే ఉంటుంది మరి, పొగంతా ఇటు సైడ్ వస్తుంది, నీ సైడ్ రావట్లేదు. ఒకసారి అనుకో నువ్వే ఇట్లా చేతులతోటి.
మన ఇద్దరం అందాంలే.
అంతా మీ ఇంటి ముందే ఉంది.
ఏముంది, ఈ వాడకట్టు మొత్తం చేస్తూనే ఉన్నారు.
హ్యాపీ భోగి.
జారిపోతాను.
వీటిని ఏమంటారు?
అవా దీన్ని ఎండిపోయి
ఓకే ఓకే.
లోపల అన్నీ అవే ఉన్నాయి. దీని కాలిపోతాయి. ఇది
దివ్య నువ్వు వెయ్యి,
అంటుకుంటున్నాయి, ఎండినాయి కదా బాగానే ఉంది.
వెళ్ళు, అగ్ని సాక్షిగా వేయండి.
భయం ఉంది, భయం తాతలు ఉన్నాక భయపడతావు ఎందుకు?
ఏం కావాలి?
భయం ఇవాళ ఇస్తారు.
ఓ డాడీ ఏమి ఎక్స్పెరిమెంట్లు?
ఎక్స్పెరిమెంట్లు ఏం లేవు, ఇగో అన్ని కట్ చేసి ఇక్కడ పడేసి.
అమ్మో ఇప్పుడు మంట బాగా వస్తుంది చూడు చూడు మనిషి. చైతన్య అదేవా ఇరగొట్టేస్తావా? చూసినా మీ ఆయన పవర్ ఎంతనో దాన్ని ఇట్లా ఒక్క చేతోటి ఇరగొట్టిండు.
అది కూడా వేసేయి, అది కూడా వేసేయి.
ఏమన్నా
ఏం కాదులే,
అది కలర్స్ అంటున్నాయి అమ్మ నీ కాల్కి.
మనం కూడా వేద్దాం. నువ్వు వేసినావా ఇది?
దాదా
ఇదిగో ఇదిగో, దూరం నుంచే, దూరం
కమ్.
ఏయ్ మనిషి,
నుంచే, దూరం నుంచి, అక్కడి నుంచే వచ్చి ఇది చెప్పి రాదు.
అయ్యే ఆగ, అది ఇది చాలు. ఏ చైతన్య
మనిషికి భయం కూడా వేస్తుంది అనమాట.
ఇదిగో
ఈ చెట్టు వల్ల ఈ లాభం ఉందని ఈరోజు తెలిసింది నాకు. ఓన్లీ షోకేస్ చెట్టులని అనుకున్నా,
షోదే ఇది. అసలు
అంటే కనీసం ఇట్లా కాల్చడానికి.
ఇవి ఎండినాయి కదా ఇది.
అయ్యా తాతల వాళ్ళ లగేజ్ అవుతుంది.
అవును కదా మర్చిపోయాను.
ఇవన్నీ వీళ్ళు సాఫ్ చేయాలి, సాఫ్ చేయకుండా ఇక్కడ పడేసి
ఇవి అట్లా ఎండిపోయి ఉన్నా వేస్తే కదా, ఎరువులాగా పనికిరావు కదా ఇవి.
ఇప్పుడు చింపి పడేసి.
ఏంటి
ఏంటి?
తింపిరి అంట? అంటే ఏంటమ్మా, ఎక్కడ నేర్చుకు?